హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మహేంద్ర, వసుధార, అనుపమ ఇంటికి రీచ్ అవుతారు. మహేంద్ర చాలా కోపంగా ఉంటారు. అప్పుడే అనుపమ, మహేంద్ర ఏంటి నువ్వు చేస్తుంది అని అడుగుతారు. అసలు నువ్వు ఎందుకు అడ్డొచ్చావు? నువ్వు అడ్డు రావడం వల్లే ఆ శైలేంద్ర బతికిపోయాడు, లేకపోతే నా చేతులతో వాణ్ణి చంపేసేవాణ్ణి కదా, నువ్వు ఎందుకు అడ్డొచ్చావు అని చెప్పి గట్టిగా అనుపమపై అరుస్తారు మహేంద్ర. అప్పుడే వసుధార అంటుంది, మావయ్య గారు మీరు ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవద్దు. మనకి శైలేంద్ర ముఖ్యం కాదు, రిషి సార్ ముఖ్యం. రిషి సార్ సేఫ్గా ఉండడం, రిషి సార్ ఇంటికి తిరిగి రావడమే మనకి ముఖ్యం మావయ్య గారు. మీరు ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే రిషి సార్ ఎక్కడున్నారో ఎవరికీ తెలియదు అని అంటుంది వసుధార. అది కాదమ్మా, వాడి గురించి మీకు పూర్తిగా తెలీదు వాడు అని అంటారు మహేంద్ర. మావయ్య గారు, ఆ శైలేంద్ర చాలా దుర్మార్గుడు, మూర్ఖుడు. అతని ఆటని కట్టే రోజు ఖచ్చితంగా ఒకటి వస్తుంది. మనం ముందు రిషి సార్ గురించి ఆలోచించాలి అని అంటుంది వసుధార. అప్పుడే ఇంకా కార్ సౌండ్ వస్తుందన్నమాట. బయటికి చూస్తుంది వసుధార. రిషి కార్ కనబడుతుంది. వసుధార చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. మా మావయ్య గారు, Rishi sir, Rishi sir car వచ్చింది, రిషి సార్ వచ్చినట్టున్నారు అని ఇంకా వసుధార పరిగెత్తుకుంటూ గుమ్మం దగ్గరికి వెళ్తుంది. రిషి కార్ కనబడుతుంది. వసుధార చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. రిషి సార్, రిషి సార్ తిరిగి వచ్చేశారు అని అలా ఇంకా రిషి సార్ కార్ దగ్గరికి వెళ్ళేలోపు కార్ నుంచి కానిస్టేబుల్ కిందకి దిగుతాడు. వసుధార చాలా హర్ట్ అవుతుంది. మేడం, ముకుల్ సార్ ఈ కార్ కీస్ మీకు ఇవ్వమని చెప్పారు అని చెప్పి ఇంకా కానిస్టేబుల్ అయితే అక్కడి నుండి వెళ్ళిపోతారు. చాలా బాధపడుతుంది వసుధార. వెంటనే మహేంద్ర కూడా బయటికి వచ్చి, అమ్మ వసుధార, రిషి వచ్చాడా అని అడుగుతారు. లేదు మావయ్య గారు, రిషి సార్ కార్ని ముకుల్ కానిస్టేబుల్స్తో పంపించారు అని పాపం వసుధార చాలా బాధపడుతూ ఏడుస్తూ ఇంకక్కడి నుంచి తన బెడ్రూమ్కి వెళ్ళిపోతుంది వసుధార. అనుపమ, మహేంద్ర కూడా వసుధారాన్ని చూసి చాలా బాధపడుతూ ఉంటారు. అప్పుడే వసుధారాకి శైలేంద్ర దగ్గర నుంచి ఫోన్ వస్తుంది. హలో వసుధార, ఏంటి ఇంటికి కారు వచ్చిందా? కార్ సేఫ్గానే వస్తుంది. రిషి కూడా అంతే సేఫ్గా రావాలంటే చెప్పా కదా ఎండి పదవిని నాకు అప్పచెప్పాలి, లేకపోతే ఏం జరుగుతుందో తెలుసా? రిషి రాడు, రిషి శవం వస్తుంది అని అంటారు శైలేంద్ర. ఏయ్, నిన్ను మావయ్య గారి దగ్గర నుండి నేను కాపాడాను. ఒకవేళ రిషి సార్కి ఏదైనా జరిగితే నిన్ను చంపకుండా వదిలిపెట్టను అని కోపంగా అరుస్తుంది వసుధార. వసుధార, నువ్వు చంపేస్తానంటావంతే, కానీ నేను నిజంగా ఆ పని చేసి చూపిస్తాను. నీకు ఆల్రెడీ తెలుసు కదా, నిర్ణయం త్వరగా తీసుకో, నీ చేతుల్లోనే ఉంది. ఎండి పదవి నాకు ఇస్తే రిషి వెంటనే ఇంటికి వస్తాడు అని కాల్ కట్ చేస్తాడు శైలేంద్ర.
రిషి ఎక్కడున్నాడో నాకు కూడా తెలీదు. ఈ రౌడీ వెధవలు ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు. కానీ ఇలాగే వస్తారని భయపెట్టాలి. భయపెడితేనే నా మాట వింటుంది, ఖచ్చితంగా ఎండి పదవిని నాకు ఇస్తుంది అని హ్యాపీగా ఫీల్ అవుతాడు శైలేంద్ర. అప్పుడే కరెక్ట్గా ఫణీంద్ర శైలేంద్ర రూమ్కి వస్తారు. వెంటనే శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. డాడ్ అని అంటారు. ఏంటి శైలేంద్ర, ఎవరితో మాట్లాడుతున్నావు అని అడుగుతారు ఫణీంద్ర. డాడ్ ఏం లేదు డాడ్, ఏదో ఇంపార్టెంట్ కాల్ అని అంటారు శైలేంద్ర. సరే ఎలా ఉంది ఇప్పుడు, నొప్పి తగ్గిందా అని అడుగుతారు ఫణీంద్ర. కొంచెం వస్తుంది డాడ్, కానీ బాబాయ్ విషయంలోనే చాలా బాధగా ఉంది. బాబాయ్ నన్ను అనుమానిస్తున్నాడంటే నాకు ప్రాణం పోతున్నట్టు అనిపిస్తుంది అని అంటారు శైలేంద్ర. నేను ఆ విషయం గురించి ఆలోచిస్తున్నాను, నువ్వెక్కువ టెన్షన్ పడద్దు, రెస్ట్ తీసుకో, మిగతాది నేను చూసుకుంటాను అని ఫణీంద్ర అక్కడి నుంచి బయటికి వచ్చేస్తారు. దేవయాని అప్పుడే ఎదురవుతుంది. ఏంటండి మీరు శైలేంద్ర రూమ్ నుంచి అని అంటుంది. ఏ నేను వెళ్ళకూడదా అని అడుగుతారు ఫణీంద్ర. అబ్బే అలా అనటం లేదు వాడు అని అడుగుతారు. ఇంకక్కడి నుండి కోపంగా వచ్చేస్తారనమాట ఫణీంద్ర. ఫణీంద్ర ఆలోచనలో పడతారు. శైలేంద్ర మాటలు వింటుంటే నమ్మశక్యంగా లేవు. ఖచ్చితంగా మహేంద్ర గన్ తీసుకొని మరీ ఇంటికి వచ్చాడంటే ఏదో జరుగుతుంది. ఇది ఎవరిని అడిగితే నిజం తెలుస్తుంది? ఎవరిని అడగాలి? మహేంద్ర నిజం చెప్పడు, ఎందుకంటే మహేంద్రకి నేనంటే అభిమానం. ఎవరిని అడిగి నేను నిజాన్ని తెలుసుకోవాలి? అసలు మహేంద్రకి శైలేంద్ర పైనే ఎందుకు అనుమానంగా ఉంది? ఈ విషయాల్ని నేనంతట నేనే ఖచ్చితంగా తెలుసుకుంటాను అని ఇంకా కాలేజ్కి బయలుదేరతారనమాట ఫణీంద్ర. ఇది ఇలా ఉండగా ముకుల్ ఆలోచిస్తూ ఉంటారు, ఈ కేస్ ఎలా ఎలా డీకోడ్ చేయాలి అని చెప్పి అలా ఇంకా ఆలోచిస్తూ ఉంటాడనమాట ముకుల్. ఈ వాయిస్ ఖచ్చితంగా శైలేంద్రదే, అందులో నో డౌట్. వాడు చాలా పెద్ద క్రిమినల్లా ఉన్నాడు. కానీ ఈ విషయాన్ని సాక్ష్యాలతో సహా నిరూపించాలి. ఎలా నిరూపించాలి ఎలా అని ఆలోచిస్తూ ఉంటాడనమాట. అప్పుడే ఇంకా ముకుల్ అని ఇంకా ముకుల్ అయితే మళ్ళీ ఆ వాయిస్ రికార్డ్ని వినడం స్టార్ట్ చేస్తాడనమాట. ఇంకా వాయిస్ రికార్డ్ వింటూ ఉంటే ముకుల్కి ఒక ఆలోచన వస్తుంది. ఆవిడ చనిపోయిందా లేదా, ఇద్దరిని చంపేయాలి, ఆవిడ చనిపోయింది వాడెలా ఉన్నాడని చెప్పి రిషినే ఎక్కువ టార్గెట్ చేసినట్టు ఇంకా ఆ వాయిస్ రికార్డ్లో ఉంటుంది కదా, సో అది గమనిస్తారు ముకుల్. అంటే ముందు రిషిని చంపడానికే ప్లాన్ వేసి ఉండాలి. జగతి మేడం అక్కడికి రావడం వల్ల రిషికి తగలాల్సిన బుల్లెట్ జగతి మేడంకి తగిలింది. రిషి సార్ పైనే అటాక్ జరిగింది. ఇది ఒక్కసారా లేకపోతే చాలాసార్లు అటాక్ జరిగిందా?
వీటిని ఖచ్చితంగా తెలుసుకోవాలి అని ఇంకా ముకులైతే కాలేజ్కి బయలుదేరుతాడు. అప్పుడే ఇంకా కాలేజ్లో ఫణీంద్ర ఎంటర్ అవుతారనమాట. ఫణీంద్ర ఇంకా మొత్తం చూస్తూ ఉంటారు. ఫణీంద్ర తన క్యాబిన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉంటారు. శైలేంద్ర ఏ కోణంలో చూసినా తప్పు చేశాడని ఒక్క సాక్ష్యాధారం కూడా లేదు. కానీ శైలేంద్రని ఎందుకు అనుమానిస్తున్నాడు? శైలేంద్రకి ఎండీ పదవంటే అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు ఫణీంద్ర. అప్పుడే ముకుల్ ఫణీంద్ర దగ్గరికి వస్తారు. ఎక్స్క్యూజ్ మీ సార్ అని అడుగుతారు. ప్లీజ్ రండి ముకుల్ అని అంటారు ఫణీంద్ర. వసుధారా మేడం రాలేదా సార్ అని అడుగుతారు. లేదు, చెప్పండి మీకు ఏ హెల్ప్ కావాలి అని అడుగుతాడు ఫణీంద్ర. ఏం లేదు సార్, రిషి సార్పై ఎప్పటి నుండి ఇలాంటి అటాక్స్ స్టార్ట్ అయ్యాయంటే ఆ రోజు ధరణి మేడం మీ ధరణి మేడం చెప్పారు, శైలేంద్ర ఎప్పటి నుండి అయితే ఇక్కడ అడుగు పెట్టాడో అప్పటి నుండే అటాక్స్ స్టార్ట్ అయినాయని తను చెప్పింది. ఆ రోజు అందరూ టేక్ it ఈజీగా తీసుకున్నారు. కానీ ఇప్పుడు నాకు అదే నిజం అనిపిస్తుంది. ఎందుకంటే నేను బ్యాక్గ్రౌండ్ అంతా చాలా డీప్గా అనాలిసిస్ చేశాను. ఎప్పుడైతే శైలేంద్ర రాకముందు ఎంఎస్ఆర్ గారు మీ కాలేజ్ని ఆక్యుపై చేసుకోవాలి అనుకున్నాడు. కానీ తనని తిరిగి పంపించేశారు జగతి మేడం. తర్వాత శైలేంద్ర భూషణ్ గారు ఫారిన్ నుంచి ఇండియాలోకి అడుగుపెట్టారు. దాని తర్వాతే రిషి సార్పై అటాక్స్ జరగడం స్టార్ట్ అయ్యాయి. రిషి సార్పై నింద పడింది. తర్వాత రిషి సార్ ఎవరికీ కనపడకుండా వెళ్ళిపోయారు. నాకు కావాల్సిన క్లారిటీ ఏమిటి అంటే రిషి సార్ అక్కడ ఉన్నట్లు ముందు మీలో ఎవరికి తెలిసింది అని అడుగుతారు ఫణీంద్రని ముకుల్. అప్పుడు ఫణీంద్ర చెప్తారు, రిషి అసలు ఒక వేరే ఊర్లో ఉన్నాడని, విష్ కాలేజ్లో లెక్చరర్గా పనిచేశాడని నాకు చాలా లేటుగా తెలిసింది. మాకంటే ముందు మహేంద్రకి జగతికి తెలుసు. వాళ్ళపై నేను కోప్పడ్డాను కూడా, నాకు ఎందుకు చెప్పలేదు అని. వాళ్ళకి తెలుసు, మాకు తెలీదు అని అంటారు ఫణీంద్ర. అయితే మహేంద్ర సార్కి రిషి సార్పై అక్కడ కూడా అటాక్స్ జరిగాయో లేదో ఐడియా ఉంటుంది కదా అని అంటారు. తప్పకుండా ఉంటుంది, మహేంద్రని పిలిపించమంటారా అని అడుగుతారు. పర్లేదు సార్, నేను వెళ్ళి కనుక్కుంటాను అని ముకుల్ మహేంద్ర దగ్గరికి వెళ్తారు. సార్, విష్ కాలేజ్లో Mahendra sir sorry Rishi sir పనిచేస్తున్నప్పుడు అక్కడ కూడా సార్పై అటాక్స్ జరిగాయా అని అడుగుతాడు ముకుల్. అప్పుడు వసుధార చెప్తుంది, అవును సార్, అప్పుడు కూడా అటాక్స్ జరిగాయి. రిషి సార్పై టూ త్రీ టైమ్స్ అటాక్ జరిగింది. అప్పుడు ఒకసారి మేము కాపాడాం, తర్వాత మా స్టూడెంట్స్ పాండ్యన్ వాళ్ళు కాపాడారని చెప్పి వసుధార చెప్తుంది. అయితే రిషి సార్కి ఎవరో వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి డబ్బాస చూపించి రిషి సార్పై అటాక్ చేయమని చెప్తున్నాడు. ఖచ్చితంగా అదే అదే జరుగుతుంది. అయితే ఎక్కడైతే వరంగల్ ఉందో అక్కడ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఒకసారి రౌడీస్ కాల్ షీట్ తీసుకోవాలి అని చెప్పి ఇంకా ముకులైతే వరంగల్ వెళ్ళడానికి రెడీ అవుతారు. ఇది ఇలా ఉండగా ఫణీంద్ర కూడా ఆలోచిస్తూ రిషి ఎక్కడున్నారో ఎవరికీ తెలీదు, కానీ రిషిని వెతకడానికి నేను వెళ్తాను, నా ప్రాణాలు అడ్డేసైనా రిషిని నేను కాపాడుకుంటాను, రిషిని వెతికి పట్టుకుంటాను అని చెప్పి పాపం ఫణీంద్ర అయితే బయలుదేరుతారు రిషిని వెతకడానికి.
దేవయాని ఫణీంద్రకి ఫోన్ చేస్తుంది. హలో, ఎక్కడికి వెళ్ళారండి అని అడుగుతుంది. ఏ అన్నీ నీకు చెప్పాలా, నేను రిషి దగ్గరికి వెళ్తున్నాను అని రిషిని వెతకడానికి వెళ్తున్నానని కాల్ కట్ చేస్తారనమాట ఫణీంద్ర. హలో హలో, ఏంటి ఈయన ఇలా అంటున్నారు అని టెన్షన్ పడుతూ ఉంటుంది దేవయాని. అప్పుడే ఫణీంద్ర అయితే రిషి కార్ ఎక్కడైతే ఆగిపోయిందో ఆ ప్లేస్కి రీచ్ అవుతారు. Rishi sir sorry Rishi car ఇక్కడే కదా ఆగాలి, మరి కార్ లేదేంటి అని వసుధారకి కాల్ చేస్తారు ఫణీంద్ర. వసుధార సార్ ఏంటి అని అడుగుతుంది. అప్పుడే ఇంక ఫణీంద్ర, అమ్మ వసుధార, రిషి కార్ ఇక్కడ కనిపించటం లేదేంటి అని అడుగుతారు. సార్ ముకుల్ సార్ ఆల్రెడీ కార్ని ఇంటికి పంపించారు, మీరిప్పుడు ఎక్కడున్నారు సార్ అని అడుగుతుంది. సరే అమ్మా, నీకిప్పుడు మాటిస్తున్నాను, మహేంద్ర కూడా చెప్పు, నేను తిరిగి రిషితోనే ఇంటికి వస్తాను అని కాల్ కట్ చేస్తారు ఫణీంద్ర. సార్ సార్ ఏంటి ఫణీంద్ర సార్ రిషి సార్ని వెతుక్కుంటూ బయలుదేరారా? సార్కి శైలేంద్ర సార్ ఎంత దుర్మార్గుడో తెలీదు, సార్ని ఇప్పుడు ఎలా అయినా ఆపాలి, ఏం చేయాలి అని టెన్షన్ పడుతూ ఉంటుంది పాపం వసుధార కూడా. ఇది ఇలా ఉండగా రిషిని ఒక సీక్రెట్ ప్లేస్లో కిడ్నాప్ చేస్తారు రౌడీలు. రిషి దగ్గరికి ఫుడ్ తీసుకొని వస్తారు. తిను అని అంటారు. రేయ్, మీకు నా గురించి తెలియటం లేదు, కట్లు విప్పుతారా విప్పరా అని అడుగుతారు రిషి. నువ్వు బెదిరిస్తే మేము భయపడతాం అనుకుంటున్నావా? మా సార్ ఆర్డర్ వేసేంత వరకు నువ్వు ఇలాగే ఉండాలి, అర్థమైందా అని రౌడీలైతే ఇంక రిషిని కిడ్నాప్ చేసి అలా దాచిపెడతారు. అప్పుడే కరెక్ట్గా ఫణీంద్ర ఈ కారు ఇక్కడే ఉండాలి అంటే ఖచ్చితంగా ఈ చుట్టుపక్కలే రిషి ఎక్కడో ఉండి ఉంటాడు అని ఇంకా చుట్టూ వెతుకుతూ ఉంటారు ఫణీంద్ర. అప్పుడే ఫణీంద్రకి ఒక డెన్ కనబడుతుంది. ఇంకా డెన్లోకి వెళ్తారనమాట ఫణీంద్ర. ఇంకా చుట్టూ చూస్తూ ఉంటారు. రిషి పాపం అలా ఇంకా చైర్కి తాళతో కట్టేసి కూర్చుంటారు. నాన్న రిషి అని చెప్పి ఫణీంద్ర రిషి దగ్గరికి వెళ్తారు. పెదనాన్న అని అంటాడు రిషి. రిషి ఏం నాన్న ఇది అని కట్లు విప్పేలోపు రౌడీలు వస్తారు ఫణీంద్ర దగ్గరికి. ఏయ్ ఏం చేస్తున్నావు, నిన్ను కూడా కట్టేయాలా అని అడుగుతారు. రేయ్ ఎవర్రా మీరు, మీకు ఎవరు ఎవరు రిషిని కిడ్నాప్ చేయమన్నారా అని చెప్పి ఇంకా పాపం ఫణీంద్ర అయితే వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. ఏయ్ వెళ్ళు అని చెప్పి రౌడీలు అయితే ఇంకా ఫణీంద్రని తోసేస్తారు. పాపం ఫణీంద్ర మాత్రం ఖచ్చితంగా రిషిని కాపాడాలనే ట్రై చేస్తూ ఉంటారు. అప్పుడే ఒక రౌడీ పక్కకు వెళ్ళి శైలేంద్రకి కాల్ చేస్తూ ఉంటారు. శైలేంద్ర అప్పుడే కాల్ లిఫ్ట్ చేస్తాడు. హలో ఎవరు అని అంటారు. సార్ మేము సార్, మీరు ఒక వ్యక్తిని కిడ్నాప్ చేయమని చెప్పారు కదా అని అంటారు. అవును ఏమైంది అని అడుగుతాడు శైలేంద్ర. సార్ అతని కోసం ఎవరో వచ్చారు సార్, బాగా గొడవ చేస్తున్నారు, మమ్మల్ని పోలీసులకు కూడా పట్టిస్తానంటున్నాడు, ఇప్పుడు అతన్ని ఏం చేయాలి అని అడుగుతారు. వచ్చాడంటే ఖచ్చితంగా బాబాయ్ అయి ఉంటాడు. బాబాయ్ ఇప్పుడు నీ పని చెప్తా, రేయ్ అతన్ని చంపేయండి అని అంటాడు శైలేంద్ర. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రౌడీ. సార్ అని అంటారు. అతను వస్తే ఖచ్చితంగా అడ్డేరా, ఖచ్చితంగా అతను పోలీసులకు కూడా ఫోన్ చేసి చెప్పే ఉంటాడు. మీరు దొరకకుండా ఉండాలన్నా నేను దొరకకుండా ఉండాలన్నా మీరు అతన్ని చంపేయాలి అని అంటాడు శైలేంద్ర. సరే సార్, చంపాక ఫోన్ చేస్తాం అని అంటారు. వద్దు, నేను అతని అరుపు వినాలి, ఫోన్ని కట్ చేయకుండా అలాగే ఉంచు అని అంటాడు శైలేంద్ర. బాబాయ్, నువ్వు అడ్డుగా ఉంటే ఎప్పటికైనా నన్ను చంపేస్తావు, నన్ను ఎండీ కూడా అవ్వనివ్వవు, నువ్వు చస్తేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది అని మనసులో అనుకుంటాడు శైలేంద్ర. ఈలోపు రిషి కట్లు విప్పుతారనమాట ఫణీంద్ర. ఇంకా రిషి అయితే కలిసి ఫైట్ చేస్తూ ఉంటాడు. ఇంకా రౌడీలనైతే కొడుతూ ఉంటారు. అప్పుడే ఒక రౌడీ కత్తి తీసుకొని వచ్చి వెనకాల నుంచి ఫణీంద్రని పొడి చేస్తాడు. పెదనాన్న అని గట్టిగా అరుస్తాడు రిషి. ఆ అరుపు విన్న శైలేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి రిషి పెదనాన్న అంటున్నాడు అని చెప్పి ఒక్కసారిగా స్టన్ అయిపోతాడనమాట శైలేంద్ర. అప్పుడే దేవయాని శైలేంద్ర దగ్గరికి వస్తుంది. నాన్న నాన్న శైలేంద్ర, నీకు నీకు ఒక విషయం చెప్పాలి నాన్న. మీ నాన్న రిషిని వెతుక్కుంటూ వెళ్ళారు, రిషి దొరికితేనే ఇంటికి వస్తానని చెప్పాడు అని అంటారు. ఇంకా శైలేంద్ర అయితే ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు. రేయ్ ఒకసారి వీడియో వీడియో కాల్ చేయండి అని అడుగుతాడు శైలేంద్ర. ఇంకా రౌడీ అయితే వీడియో కాల్ చేసి ఫణీంద్రని చూపిస్తారు. పెదనాన్న పెదనాన్న అని రిషి ఫణీంద్రని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు. ఒక్కసారిగా కుప్ప కూలిపోతాడనమాట శైలేంద్ర. డాడీ అని చెప్పి గట్టిగా అరుస్తాడు శైలేంద్ర. నాన్న శైలేంద్ర ఏమైంది నాన్న ఏమైంది అని అడుగుతూ ఉంటుంది దేవయాని. మామ్ డాడ్ డాడ్ అని ఏడుస్తూ ఉంటాడు శైలేంద్ర. అప్పుడే ఇంకో ఫోన్లో సార్ అతను ఇంకా చావలేదు, ఇంకొకసారి పొడవమంటారా అని అంటారు. రేయ్ వద్దు వద్దురా, అక్కడి నుండి తప్పించుకోండి తప్పించుకోండి అని అంటాడు శైలేంద్ర. ఇంకా రౌడీలైతే పారిపోతారు. పాపం రిషినే ఫణీంద్రని భుజాన వేసుకొని మరీ ఇంకా అలా పరిగెడుతూ హాస్పిటల్ దగ్గరలో ఏదైనా ఉందా అని చెప్పి అటు ఇటు చూస్తూ ఉంటాడు రిషి. కానీ ఎక్కడ హాస్పిటల్ కనబడదు. పెదనాన్న మీకేం కాదు పెదనాన్న, నేను నేను మిమ్మల్ని కాపాడుకుంటాను పెదనాన్న అని చెప్పి రిషి చాలా అంటే చాలా ఎమోషనల్గా ఇంకా పాపం ఇంకా మొత్తం చుట్టూ హాస్పిటల్ ఉందేమో అని చెప్పి చూస్తూ ఉంటాడు రిషి. అప్పుడే కరెక్ట్గా ఇంకా కొంతమంది అయితే అక్కడికి వస్తారు. రిషిని చూస్తారు. రిషిని చూసి సార్ మీరు రిషి సార్ కదా అని అడుగుతారు. అవును నేను రిషినే, మీరు నాకు హెల్ప్ చేయాలి, మీరు ఎలా అయినా అని చెప్పి పాపం రిషి వాళ్ళని ఇంకా బ్రతిమలాడుతూ ఉంటాడు. ఇంకా పాపం ఆ స్టూడెంట్సే ఏం చేస్తారంటే ఒక వెహికల్ని హైర్ చేసి మరీ రిషిని అయితే ఇంకా వెహికల్లోకి హాస్పిటల్కి తీసుకువెళ్తారు. రిషిని ఫణీంద్రని స్టూడెంట్స్ హెల్ప్ వల్ల రిషి అయితే త్వరగా హాస్పిటల్కి రీచ్ అవుతాడు.
అలా ఇంకా ఫణీంద్రకి ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. అప్పుడే ఇంకా విషయం తెలుసుకున్న మహేంద్ర, వసుధార కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. మహేంద్ర, వసుధార, శైలేంద్ర, దేవయాని, ధరణి అందరూ హాస్పిటల్కి రీచ్ అవుతారు. వసుధార పాపం చాలా అంటే చాలా బాధపడుతుంది. సార్ మీకేం కాలేదు కదా అని అడుగుతుంది. నాకేం కాలేదు వసుధార, కానీ పెదనాన్న పెదనాన్న నన్ను కాపాడడానికి వచ్చి అని బాధపడుతూ ఉంటాడు రిషి. అప్పుడే ముకుల్ కూడా ఇంకా హాస్పిటల్కి రీచ్ అవుతారు. ఫణీంద్ర గారిపై కూడా అటాక్ జరిగింది. సార్ మిమ్మల్ని అసలు కిడ్నాప్ చేసింది ఎవరు అని అడుగుతారు. నాకు కూడా తెలీదు, వాళ్ళు ఎవరో నిజంగా నాకు తెలియటం లేదు, కానీ పెదనాన్నకి అని చెప్పి పాపం రిషి చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటారు. ఖచ్చితంగా మీ ఫ్యామిలీపై అటాక్స్ జరుగుతున్నాయి, వీటి వెనకాల ఎవరున్నారో ఖచ్చితంగా ఖచ్చితంగా నేను తెలుసుకుంటాను అని అంటారు ముకుల్. అప్పుడే దేవయాని ఇన్స్పెక్టర్ ముకుల్ గారు అని అంటుంది. ముకుల్ వెనక్కి తిరిగి చూస్తారు. ఇప్పటికి కూడా నిజం ఒప్పుకోకపోతే నేను అసలు మనిషినే కాను. తప్పుని దాచడం కంటే ఒప్పుకుంటేనే ఆ దేవుడు మా పాపాలకి కాస్త శిక్షని తగ్గిస్తాడు. ఈరోజు నేను ఎవరేమనుకున్నా నిజం చెప్పేయాలనుకుంటున్నాను. జగతిని చంపింది ఎవరో కాదు, మా కొడుకు శైలేంద్రనే అని అంటుంది దేవయాని. మోమ్ అని అంటాడు శైలేంద్ర. ఆపు ఆపు, మీ నాన్నని కూడా పొట్టన పెట్టుకోవాలనుకున్నావు శైలేంద్ర, నువ్వు పొట్టన పెట్టుకోవాలనుకున్నావు. ఎండీ పదవి కంటే మీ నాన్న ఎక్కువ కాదా నీకు? నాకు మాత్రం ఎవ్వరికంటే అయినా నా భర్తే నాకు ఎక్కువ. ఇప్పటికీ నేను తప్పు ఒప్పుకోకపోతే నేను మనిషినే కాను. ముకుల్ గారు, నిజం నేను చెప్తున్నాను, ఈ వాళ్ళ అటాక్ జరిగిన దానికి కారణం నా కొడుకు శైలేంద్రనే. మా ఆయనని చంపేయమని చెప్పింది కూడా వాడే. అది కాకుండా జగతి జగతిని కూడా చంపింది వాడే అని చెప్పి ఇంకా దేవయానినే శైలేంద్ర గురించి బయట పెడుతుంది. ఒక్కసారిగా అందరూ స్టన్ అయిపోతారు. మోమ్, నేను కావాలని చేయలేదు, నాకు తెలియక అని అంటారు. ఇంకా అప్పుడే ముకుల్, చూడండి మీరు ఏం చేసినా మీ అమ్మగారే మీ గురించి నిజం చెప్తున్నారు, మీరు అరెస్ట్ అవుతున్నారు అని అంటాడు ముకుల్. మోమ్, నాకిప్పుడు ఇప్పుడు పశ్చాత్తాపంగా ఉంది. నేను ఎండి పదవిని కావాలనుకున్నాను నిజమే, కానీ డాడ్ని డాడ్ని చంపాలని నేను ఎప్పుడూ అనుకోలేదు. డాడ్ అంటే నాకు ప్రాణం, కానీ ఇవాళ డాడ్కి నా వల్లే గాయం జరిగింది, నా వల్లే డాడ్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. నేను తప్పును ఒప్పుకుంటున్నాను, నేను సరెండర్ అవుతున్నాను అని శైలేంద్ర చాలా బాధపడుతూ ఉంటారు. ఇంకా అలా శైలేంద్రని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు పోలీస్. ఇంకా అందరికీ శైలేంద్ర గురించి నిజం తెలిసిపోతుంది. రిషి కూడా ఇంకా తిరిగి వచ్చేయడంతో ఇంకా అలా ఫణీంద్ర ట్రీట్మెంట్ కోసం అందరూ పాపం వెయిట్ చేస్తూ ఉంటారు. డాక్టర్ వచ్చి ఆయనకి ఎలాంటి డేంజర్ లేదు, మీరు కరెక్ట్ టైంకి తీసుకొచ్చారు కాబట్టి హీఈస్ అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పి చెప్తారు. ఇంకా రిషి, వసుధార, మహేంద్ర అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.